ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నువ్వు ఎదురు చూస్తున్న ఒకే ఒక్క కోరిక ఒక్క రోజులో తీరబోతుంది. ఇది నీ కంటపడిన క్షణమే విను, చేజార్చుకోవద్దు అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. మన సమస్యలు, మన బాధలు ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా బాబా ముందు పంచుకుంటూ ఉంటాం. బాబాగారు మన కోరిక తీర్చలేదని బాధపడతాం. కానీ ఒక్కొక్కసారి అది చాలా ఆలస్యమవుతుంది. ఎందుకు, ఏమిటి అన్నది మనకు అర్థం కాకపోవచ్చు. కానీ మనం అనుభవిస్తున్న బాధని మాత్రమే ప్రతీ క్షణం గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాం, కన్నీరు కారుస్తాం, బాబా ముందు పంచుకుంటాం. కానీ అది ఎందుకు తీరట్లేదు, బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, మన కోరిక ఏ విధంగా తీర్చబోతున్నారు, రాబోయే గురువారం రేపే, అది కూడా ఒక్క రోజులో మనకున్న ఒకే ఒక్క కోరికని తీర్చడానికి రాబోతున్నారు. ఇది ఈ సందేశం నీ కంటపడిన వెంటనే చూడమ్మా అంటున్నారు. మరి చూడకపోతే మనం ఏం చేజార్చుకుంటున్నామో కూడా తెలియదు. కాబట్టి బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, బాబాగారి మనసులో ఏముందో వినాలి అంటే ముందు బాబాగారి సందేశం పూర్తిగా గ్రహించాలి. తల్లి, అనుకున్నది సాధించాలి అంటే ముందు నీలో భూదేవికి ఉన్నంత ఓపిక ఉండాలి. ఎందుకంటే మనుషుల జీవితాలు కేవలం వారు చేసుకున్న కర్మానుసారంగానే అనుభవించాల్సి ఉంటుంది. అది సంతోషమైన, దుఃఖమైన, బాధైనా ఏదైనా సరే, ఎవరితోనైనా ఒక మాట పడాలన్నా కూడా అది కేవలం కర్మానుసారంగానే నీకు ఆ మాట వస్తుంది. తల్లి, నువ్వు మంచిగా ఎదగాలి అన్నా, 10 మందితో నువ్వు గొప్ప స్థాయిలో ఉన్నావు అని ప్రశంసలు పొందాలి అన్నా కేవలం నువ్వు చేసుకున్న మంచి వల్లే అది సాధ్యపడుతుంది. నది నదిలా ప్రవహిస్తున్నంత కాలం దానిని పవిత్రంగానే చూస్తాం కదా. ఎప్పుడైతే అది సముద్రంలో కలుస్తుందో అప్పుడు అది దాని అస్తిత్వం కోల్పోతుంది. అలాగే మీరు మీలాగా ఉన్నంత కాలం సంతోషంగా బ్రతకగలరు. ఎప్పుడైతే ఇతరులతో పోల్చుకొని వారిలా ఉండాలి అనుకుంటారో అప్పుడే మిమ్మల్ని మీరు కోల్పోతారు. ఇదే జీవిత పరమార్థం. ప్రతి మనిషి జీవితంలో కొన్ని సందర్భాలలో క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. బ్రతుకు కొంచెం భారంగా అనిపిస్తుంది. ఏం చెయ్యలేని పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి సమయంలో మనం వెతకవలసినది సహాయం చేసే చేతుల కోసం కాదు, మనసు పొరల్లో నిక్షిప్తమై ఉన్న శక్తి కోసం. ఆ శక్తి పేరే ఆత్మవిశ్వాసం.
ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళితే క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొని బయటపడవచ్చు. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం కోల్పోతావో అప్పుడే జీవితాన్ని కోల్పోయినట్టే. నువ్వు ఎన్నటికీ ఆత్మవిశ్వాసాన్ని విడవకు. తల్లి, జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది అంతా మన మంచికే అని నమ్మేవారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. మనము నిమిత్త మాత్రులం, అంతా భగవంతుని చేతుల్లో ఉంటుంది. మనం కర్మలను ఫలాపేక్ష లేకుండా నిర్వహించాల్సి ఉంటుంది. కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవారికి ఎప్పుడు మంచే జరుగుతుంది. తల్లి, మనం ఎప్పుడూ మన పనిని ఫలితం ఆశించకుండా నిర్వర్తించాలి అనేది గీత చెప్పే మొదటి పాఠం. ఫలితం ఆశించకుండా మనస్ఫూర్తిగా పనిని నిర్వర్తిస్తే ఫలితం దానంతట అదే సిద్ధిస్తుంది అని మనకు గీత బోధిస్తుంది. దానిని చదివితే అర్థమవుతుంది. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నము కూడా నీకు ఉన్నత స్థానాన్ని కల్పించవచ్చు. తల్లి, నేను నీ రాబోయే కష్టాన్ని ఆపను, కానీ నువ్వు దానిని సులువుగా దాటడానికి శక్తిని ప్రసాదిస్తాను. నీ దారిని సరళంగా చేసుకో. కేవలం నువ్వు ధర్మ మార్గంలో సాగుతూ నడవాలి, అంతే. జీవితం ప్రతి ఒక్కరికి గుణపాఠాలు నేర్పిస్తుంది. కష్టమైన సంతోషమైన. కొన్నిసార్లు సంతోషంలో ఉన్నప్పుడు మనుషులు తబ్బిబ్బైపోయి లేనిపోని సమస్యలను సృష్టించుకుంటారు. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలని రాసిపెట్టి ఉంటే ఏదీ ఆగదు. రాలేదని కృంగిపోవద్దు, వచ్చిందని పొంగిపోవద్దు. జరిగేవన్నీ నీ కర్మలో భాగమే, కానీ జరిపించేది మాత్రం అంతా ఆ భగవంతుడే. తల్లి, 100 నియమాలు పాటిస్తూ పూజించడం కంటే పవిత్రమైన మనసుతో ఒక దండం పెట్టినా చాలు, నిజంగా భగవంతుణ్ణి సంతోషపరిచినట్టే. గత జన్మలో మనకి మన కర్మలకు సంబంధం ఉన్నవాళ్లే మన చుట్టూ తిరుగుతారు, చేయవలసిందల్లా చేస్తారు. మిగిలి ఉన్న వాళ్లే మనకి ఈ జన్మలో పరిచయం అవుతారు. అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్నా ఈ భూమి మీద కేవలం కొంతమంది మాత్రమే మనకు పరిచయం అవుతారు. పని అవ్వగానే వెళ్ళిపోతారు. ప్రతి పరిచయం వెనుక మన మనసుకి, మేధస్సుకు కూడా అంతు చిక్కని అంతరార్థం దాగి ఉంటుంది. అది భగవంతుడి లీల. తల్లి, ఎవరైనా ఏదైనా చెబితే వెంటనే అదే జ్ఞానమని నమ్మేయకండి. ఎందుకంటే జ్ఞానం కంటే అజ్ఞానం వేగంగా ప్రచారం అవుతుందని గీతలో మన శ్రీకృష్ణుడు చెప్పాడు. అందుకే దాని గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే మసులుకోవాలి. మనుషులు చెప్పేవన్నీ అజ్ఞానం మాటలే. తన జ్ఞానాన్ని తనే మానవ రూపంలో జన్మించి తెలియజేస్తాడు. కృష్ణుని చెప్పిన మాటలు ఆయన మళ్ళీ జన్మించి తెలియజేస్తూ ఉంటాడు. మీరు ఆయనని గుర్తించండి. భగవద్గీతలో తనను గుర్తించే విధానం కూడా చెప్పాడు. భగవద్గీత చదువుకుంటే శ్రీకృష్ణ పరమాత్ముని చదివినట్టే. తల్లి, ఎందరో నీకంటే ముందే ఈ భూమి మీద నివసించారు. కానీ అందరూ వచ్చిన చోటుకే తిరిగి వెళ్ళిపోతున్నారు. ఎవరు శాశ్వతంగా ఈ భూమిపై ఉండిపోరు. కానీ వారు చేసిన మంచి పనులే వారికి శాశ్వత కీర్తిని తెస్తుంది. అలాగే నువ్వు ఈ జన్మలో చేసిన మంచి పనుల వల్ల నువ్వు ఉన్నా లేకున్నా నీ పేరు మాత్రం ఈ భూమిపై చిరస్థాయిగా నిలిచి ఉంటుంది. కష్ట సుఖాలను సమానంగా స్వీకరిస్తూ ధర్మబద్ధంగా జీవించడమే మనిషి యొక్క లక్షణం. జీవితంలో గెలవడానికి నీకు మంచితనం మాత్రమే ఉంటే చాలదు. కర్ణుడు అంటేనే మంచితనానికి, దాన ధర్మాలకు పెట్టింది పేరు. కానీ సమయాన్ని బట్టి నడుచుకోకపోవడం వలన చెడువైపు నిలబడి ప్రాణాలను పోగొట్టుకున్నాడు. అందుకే జీవితంలో గెలవాలంటే మంచితనంతో పాటు నీ చుట్టూ ఉండే సమాజ పరిస్థితులను సమయాన్ని బట్టి నడుచుకోవాలి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకుంటేనే పరమార్థం అర్థమవుతుంది. తల్లి, శత్రువునైనా క్షమించే మంచితనం నీలో ఉండాలి. మంచిదే కానీ క్షమించాం కదా మారిపోయి ఉంటారని మళ్ళీ చేరదీసి మోసపోకు. ఎలాంటి వారినైనా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచు. ఎందుకంటే దుష్టబుద్ధి కలవాడు నువ్వు చేసిన మేలు మరిచిపోయి నీకు కీడు చేయడానికి ప్రయత్నిస్తాడు. అందుకే మన పెద్దలన్న మాట, పాత్ర ఎరిగి దానం, క్షేత్రమెరిగి యాత్ర అని ఊరికే అనలేదు. ఈ మాటలను గుర్తుపెట్టుకోవాలి. కష్టం మన జీవితంలో ఎప్పుడూ ఉండిపోదు. సంతోషం రాక మానదు తల్లి. కష్టాలను ధైర్యంగా ఎదుర్కో, బాధలను ఓపికగా ఓర్చుకో. సంతోషాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. తల్లి, ఆకలితో ఉన్నవారికి అన్నం పెడితే ప్రపంచంలో ఉన్న అన్ని దేవాలయాలను దర్శించుకోవడంతో సమానం. కాబట్టి ప్రతి జీవిలోనూ దైవాన్ని చూడు. దైవం ఎప్పుడూ నీ చెంతనే ఉంటుంది. ప్రతి మనిషి తన మనస్సు సహాయంతోనే తనను తాను ఉద్ధరించుకోవాలి. కానీ పతనం చేసుకోరాదు. మనస్సు బద్ధజీవునికి మిత్రుడను అట్లే శత్రువును కూడా అయ్యి ఉండెను. కాబట్టి నీ మనసు యొక్క శక్తిచే నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడం ఎంతో శ్రేయస్కరం. అంతేకాని పతనమైపోవద్దు. ఎందుకంటే మనస్సే మన మిత్రుడు మరియు మనస్సే మన శత్రువు అవ్వచ్చు. నువ్వు ఆలోచించే విధానాన్ని బట్టి నీ మనస్సు నిన్ను పలకరిస్తుంది. క్రమశిక్షణ లేకపోతే బుద్ధి నిలకడగా ఉండదు. మనసు ఏకాగ్రతను కోల్పోతుంది. ఏకాగ్రత లేకపోతే శాంతి అన్నదే ఉండదు. శాంతి లేకపోతే సుఖం పొందలేవు. జీవితం అన్నింటిలోనూ ముడిపడి ఉంటుంది. నువ్వు ఎలా బ్రతకాలన్నది నీ చేతుల్లోనే ఉంది. తల్లి, ఈ బాబా కోసం నాకు నైవేద్యం చేసి పెట్టావు. కడుపు నిండా తిన్నాను, ఎంతో సంతోషించాను. నీ కడుపు నింపడానికే ఈ సాయి వచ్చాడు. నువ్వు ఏ లోటుతో అయితే ఎంతో బాధపడుతున్నావో ఆ లోటు తీర్చడానికే నేనొచ్చాను. ఇక నువ్వు ఎలాంటి దిగులు చెందవద్దు. నీ సమస్య తీరిపోతుంది. నా మీద నమ్మకముంచు. భక్తుడికి భగవంతుడు ఇవ్వవలసింది ఒక్కటే, నమ్మకం. ఆ నమ్మకం ఒక్కసారి కోల్పోతే ఆ భగవంతుడు ఏమీ చేయలేడు. భక్తుడు పడే బాధని భగవంతుడు చూస్తూ ఊరుకోలేడు కదా. తప్పకుండా ఆ భగవంతుడు నీ కోరికని తీరుస్తాడు. తల్లి, నన్ను నీ ఇంటికి ఆహ్వానించావు, నాకంతే చాలు. నీ మీద నాకు అపారమైన ప్రేమ ఉంది కాబట్టి నువ్వు నాకు ఎంతో ప్రియమైన భక్తురాలివి. తల్లి, జీవితంలో ఓడిపోయాను అని మాత్రం ఎప్పుడూ అనుకోకు. ఓటమన్నది గెలుపు కోసం తహతహలాడేలా చేస్తుంది. కాబట్టి నీలో ఇంకా కసి పెరుగుతుంది. ఏదైతే సంకల్పం చేసుకున్నావో అది తీరేలాగా నీకు భగవంతుడు తోడుగా ఉంటాడు. మామూలు మనుషులు సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో ఆలోచిస్తూ ఉంటారు. ప్రతిభ గల వారు సమయాన్ని సద్వినియోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. నువ్వు ఏ విధంగా ఉంటే నీ సమస్య అంత తొందరగా తీరిపోయి నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు. తల్లి, చెప్పినవన్నీ గుర్తుపెట్టుకో. ఒకరిపైన మితిమీరిన నమ్మకం చాలా ప్రమాదకరమవుతుంది. నమ్మకం ఎంత బలపడితే నమ్మక ద్రోహం అంత గట్టిగా తగులుతుంది. కాబట్టి మనుషుల మీద పెంచుకునే నమ్మకం కన్నా భగవంతుడి మీద పెట్టుకున్న నమ్మకం నీకు మేలు చేస్తుంది, మంచి మార్గాన్ని నడిపిస్తుంది, ధర్మబద్ధంగా ఉండేలా చూసుకుంటాడా భగవంతుడు. కాబట్టి తల్లి, ఈ సాయి ధ్యానం చేస్తూ ఉండు, సాయి నామస్మరణంతో లీనమయ్యి ఉండు. ఈ గురువారం నాడు సాయి కోసం మంచి పని ఒక్కటైనా చేసి చూడమ్మా. ఎవరైనా నీ ఇంటి ముందుకొచ్చి ఏదైనా కావాలి అని అడిగితే మాత్రం తోచింది ఇచ్చి పంపడం నీ ధర్మం. ఎందుకంటే ఆ రూపంలో భగవంతుడు నిన్ను పరీక్షిస్తున్నాడేమో ఒక్కసారి ఆలోచించు. ఆ క్షణంలో నువ్వు మూర్ఖంగా ప్రవర్తించి వారిని వెనక్కి పంపకు. ఎందుకంటే భగవంతుడికి అర్థమవుతుంది నీ విలువ ఏంటి అన్నది. బంధం బలంగా ఉండాలి అంటే ఎదుటివారు తప్పు చేస్తే క్షమించగలగాలి. మనం తప్పు చేస్తే క్షమించమని అడిగే గుణం కూడా కలిగి ఉంటేనే నీ జీవితం బాగుంటుంది. ఈ సృష్టిలో హద్దులు లేనిది, ఎప్పటికీ తరగనిది తల్లి ప్రేమ ఒకటే. ఆ తల్లి ప్రేమకి ఎప్పటికీ నువ్వు దూరం కావద్దు. ఎందుకంటే అది ఒక్కసారి దూరమైతే మళ్ళీ తిరిగి నీ దగ్గరకు రావడానికి చాలా కష్టపడాలి. కలత చెందిన మనసును కుదుటపరిచే శక్తి ప్రేమతో కూడిన పలకరింపుకు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కలత చెంది బాధగా ఉంటే ఆ క్షణంలో ప్రేమతో కూడిన పలకరింపు నిన్ను ఆనందపరుస్తుంది. అలాంటి ప్రేమ నువ్వు ఈరోజు పొందుతున్నావు అంటే నీకంటే అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు. తల్లి, ఉన్నవారి విలువ ఎప్పటికీ మరిచిపోవద్దు. ఆ విలువలు ఒక్కసారి దూరమైతేనే నీకు అర్థమవుతుంది. కాబట్టి ఉన్నప్పుడు అలాంటి వారిని జాగ్రత్తగా చూసుకో.
అలాగే మనమే జీవితం అనుకునే వాళ్లకు మన సమయం కేటాయించకపోతే మనకు అవసరమైన సమయంలో మన అనేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. కాబట్టి అలాంటి వారి కోసం కొంత సమయం కేటాయిస్తే మంచిది. అతి సున్నితమైన మరియు మంచి హృదయం కలిగిన వ్యక్తులు ఎప్పుడూ మానవ సంబంధాల విషయంలో దురదృష్టవంతులై ఉంటారు. ఎందుకంటే అతి మంచితనం కూడా మంచిది కాదు. కొంతమంది అతి మంచితనంతోనే మనల్ని మోసం చేస్తూ ఉంటారు. అలాంటి వారి పట్ల నువ్వు కృతజ్ఞత చూపించే అవసరం లేదు. అలాంటి వారిని దూరం పెట్టడమే మంచిది. ఈరోజు గురువారం నాడు నా కోసం ఏం చేశావమ్మా అంటే ఖచ్చితంగా నా తల్లి నా బిడ్డ ఏదో ఒకటి నైవేద్యంగా పెట్టి నన్ను ఆరాధించింది. అందుకే నా బిడ్డ కోసం ఇంత గొప్ప సందేశాన్ని అందిస్తున్నాను. తల్లి, నువ్వు ఉన్నత స్థాయిలో నిలబడతావు, అందరితోనూ ప్రశంసలు పొందుతావు. ఎందుకంటే నువ్వు చేసే మంచి పనులే నిన్ను కాపాడుతూ వస్తాయి. దైవం పట్ల భక్తితో ఉండు, భయపడనక్కర్లేదు. కర్మకు మాత్రమే భయపడు. దైవం క్షమించిన కర్మ మాత్రం అనుభవించాల్సిందే. కాబట్టి ఎప్పటికీ నువ్వు దైవం పాదాలు పట్టుకొని తీరాలి. దైవం పాదాలు నిరంతరం నువ్వు పట్టుకుంటే నువ్వు చేసిన కర్మలు తొలగించకపోయినా తగ్గించే మార్గం చూపిస్తాడు. తేలికగా వాటిని అనుభవించేలా చేస్తాడు. కాబట్టి సాయి సన్మార్గం ఎప్పటికీ నీకు మంచే జరుగుతుంది. నిన్ను వద్దనుకుని నీతో విభేదించి నిన్ను వదిలి వెళ్ళిపోయిన వారు మళ్ళీ జీవితంలో నిన్ను తప్పక కలుసుకోవాల్సిన సందర్భం వస్తుంది. అదే కర్మ అంటారు. కాబట్టి ఎవరైతే ఈ క్షణం నిన్ను ఇబ్బందులు పెడుతున్నారో వారి గురించి తాత్కాలికంగా మరిచిపో. ఏ సమయానికి భగవంతుడు ఎవరిని నీ దగ్గరికి చేర్చాలో వారిని తప్పకుండా చేరుస్తాడు. తల్లి, నువ్వు అనుకున్నది సాధించాలి అంటే ఉన్న పళంగా నేను చెప్పినట్టుగా నువ్వు చెయ్యి. ప్రతి గురువారం నాడు నా కోసం అంటూ ప్రత్యేకంగా నువ్వు పూజలు చేస్తావు, నైవేద్యం పెడతావు, సాయి జపం చేస్తావు, సాయి నామాన్ని ఉచ్చరిస్తూ ఉంటావు, ఎప్పుడు సాయి మంత్రాలను చెప్పుకుంటావు. ఎక్కడైనా ఆపద వస్తే సాయి నామాన్ని పలుకుతావు. అలాగే విభూతిని ధరిస్తావు. విభూతి నీ జీవితంలో ఎంతో మార్పుని కలిగించింది. విభూతిని ఎప్పుడైతే నువ్వు నోట్లో వేసుకొని ఆ భగవంతుడు ఇచ్చిన నైవేద్యమని నువ్వు ఎప్పుడైతే స్వీకరిస్తావో ఆ క్షణమే నీలో ఉన్న అహం, చెడు అలవాట్లు, చెడుతనం అనేది నీలో పూర్తిగా తొలగిపోతుంది. అలాగే నువ్వు ఎంతో ఆరోగ్యవంతురాలిగా మారిపోతావు. ప్రతిరోజు కూడా నీకు అనారోగ్య సమస్య ఉంటే వెంటనే విభూతిని నీళ్ళల్లో కలుపుకొని త్రాగితే నీకున్న సమస్య, అనారోగ్య సమస్య పూర్తిగా నయమైపోతుంది. బాబా ఏది చెప్పినా కూడా నీకు మంచి చేయాలనే చెప్తాడు. ఈరోజు నువ్వు నా మాట లెక్క చేయకుండా పెడచెవన పెడితే మాత్రం ఈ సాయి కూడా కోడు. తల్లి, సాయిని నమ్ముకున్నావు, సాయిని తండ్రిగా భావిస్తున్నావు. మరి సాయి చెప్పింది ఎందుకు చేయలేకపోతున్నావు? అప్పుడప్పుడు ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నావు. ఎవరో చెప్పింది అంతా చేస్తున్నావు, కానీ సాయి చెప్పింది ఎందుకు చేయటం లేదు? సాయి నీకు ఏంటి అనేది నీకు అర్థం కావాలి అంటే సాయి సచ్చరిత్రని చదువు, సాయి లీలలను చూడు. Shirdi లో నివాసం ఉన్నప్పుడు సాయి ఎలా బ్రతికేవాడో ఒక్కసారి ఆలోచించు. సాయి కోసం అంటూ ఏదీ దాచుకోడు, అన్నీ భక్తుల కోసమే, అందరూ బాగుండాలనే సాయి ప్రయత్నం చేశాడు. తల్లి, మరి ఇంకెందుకు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు అని బాబాగారు అంటున్నారండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన సాయి బంధువులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.